Holagunda మండలం ఎల్లార్తి గ్రామానికి చెందిన ప్రజాసేవకుడు, tdp సీనియర్ నాయకుడు మల్లికార్జున గుళ్యం గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ గాదిలింగేశ్వర తాతని దర్శనం చేసుకుని chandrababu naidu సీఎం కావాలని ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం మల్లికార్జున మీడియాతో మాట్లాడుతూ tdp అధిష్టానం ఆదేశిస్తే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని, ఈ నియోజకవర్గంలో వలసలు ఆగాలంటే tdp పార్టీని గెలిపించాలని, chandrababu naidu ముఖ్యమంత్రి అయితే మనకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో tdp యువ నాయకులు లక్ష్మీకాంత్, గుల్యం గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనోహరం విభో దదామి తే దేవ వరప్రసాదవో ప్రాపంతకాలం దురితం నివారాయ ప్రజ్ఞానదీపం మనసే ప్రదీపయ సాంబజనమం పార్వతీపతే మహాదేవ్. గాలింగేశ్వర మహారాజ్ జై.
అందరి అందరికీ నమస్కారం. నేను ఈ గుళ్ళం గాలింగప్ప తాతని దర్శనానికి రావడం జరిగింది. గుళ్ళం గాలింగప్ప దర్శనం మంచిగా రిసీవ్ చేసుకొని గ్రామస్తులు రిసీవ్ చేసుకొని దర్శనం చే బాగా మంచిగా చేపించడం జరిగింది. అదేవిధంగా మీ గుళ్ళం గ్రామస్తు ఈ మన మీడియా మిత్రులకి, గుళ్ళం గ్రామస్తులకి, గుళ్ళం ప్రజలకి, మన ఆలూరు తాలూకా ప్రజలకి ఎల్లవల్లగా బాగుండాలని నన్ను కోరుతూ గుళ్ళం గాలింగప్ప గుడి దర్శనం తాతని దర్శనం చేయడం జరిగింది. అదేవిధంగా మన రాబోయే ఎన్నికల్లో ఎన్నికలు రా వస్తున్నాయి. అదేవిధంగా ఆ ఎన్నికల్లో నేను ఆలూరు తాలూకా నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకుంటున్నాను. అదేవిధంగా మన ఆలూరు తాలూకా మన చాలా వెనకపడి ఉంది. ఆలూరు తాలూకా వలసల పోతున్నారు. వా ఆ వలసల పోవాలంటే మన ఆలూరు తాలూకా tdp పార్టీ నుంచి tdp పార్టీకి ఓటు వేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఆలూరు తాలూకా నుంచి చాలా వలసలు పోతున్నారు. ఆ వలసలు ఆగాలంటే tdp tdp పార్టీ తరఫున chandrababu naidu గారు సీఎం అయితేనే మన ఆలూరు తాలూకా అభివృద్ధి అవుతుంది. అదే పోటీ మన ఆలూరు తాలూకు నుంచి టికెట్ ఇస్తే అత్యధిక మెజార్టీగా గెలిచి చంద్రబాబు నాయుడికి గిఫ్ట్గా ఇస్తానని, ఒకవేళ నాకు కాకుండా మన ఎవరికైనా కానీ మన బీసీలకి ఇస్తే అత్యధిక మెజార్టీగా వెనక ఉండి కూర్చో వాళ్ళకి ఎంత పగలు రాత్రి కష్టపడి tdp జెండాని ఎగిరివేయాలని మనం కోరుతూ, అవకాశం chandrababu naidu మన అవకాశము వాల్మీకిలకే ఇస్తే అత్యధిక మెజార్టీగా ఆలూరు తాలూకా ప్రజలు గెలిపించడానికి ఎంట ఉన్నారు. ఇదే విధంగా మన ఆలూరు తాలూకా నుంచి ఎవ ఎక్కడ ఎవరికైనా ఇచ్చినా వాళ్ళు ఎంట ఉండి పగలు రాత్రి కష్టపడి వాళ్ళు గెలిపియాలా, ఆలూరు తాలూకా జెండాని ఎగిరేయాలని నా చిరకాల కోరిక ఉంది. ఆలూరు తాలూకా డెవలప్మెంట్ కావాలంటే chandrababu naidu సీఎం కావాలి. సీఎం అయితేనే మన ఆలూరు తాలూకా డెవలప్మెంట్ అవుతుందని కోరుతూ నా సెలవు తీసుకుంటున్నా. chandrababu naidu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.